ఎక్కడో ఏదో జరిగితే ఇంకెక్కడో ఏదో హడావుడి అని ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ ఓడిపోయి బీజేపీ గెలిస్తే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ టీడీపీ పోటాపోటీగా వాదించుకోవడం చాలా నవ్వు తెప్పిస్తుంది. అందులో మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన ఎన్డీఏలో ఉన్నారు, వెళ్ళి ప్రచారం చేశారు కాబట్టి ఆయన విజయాన్ని తప్పకుండా హర్షించవచ్చు. ఇలా చంద్రబాబు వెళ్ళిన చోట గెలిచారు, రేవంత్ రెడ్డి వెళ్ళిన చోట ఓడిపోయారు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వెళ్ళిన చోట అని కూడా ప్రచారాలు జరుగుతున్నాయి. అది వాళ్ళ వాళ్ళ పార్టీల ఇష్టం. కానీ దీన్ని పొగట్టం కోసం చంద్రబాబు నాయుడు తీసుకున్న వాదన మటుకు చాలా విడ్డూరంగా, విపరీతంగా ఉంది. పైగా ఆప్ అనేది ఏదో పరమ దుర్మార్గమైన పార్టీ, పరమ అభివృద్ధి నిరోధక పార్టీ అయినట్టుగా ఆయన మాట్లాడటం మరింత ఆశ్చర్యం. ఖచ్చితంగా పొరపాట్లు జరిగి ఉండొచ్చు, జరిగాయి. అదే సమయంలో వాళ్ళు కొన్ని భిన్నమైన ప్రయత్నాలు చేశారు. కాంగ్రెస్ ఆప్ కలిసి పోటీ చేస్తుంటే భిన్నంగా ఉండేదని అందరూ అనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఆప్ ఉంటే అది అభివృద్ధి నిరోధకమైంది, ఆప్ వల్లే కాలుష్యం వచ్చింది, ఆప్ ఇంకా దాని పరాకాష్ట ఏంటంటే వైసీపీ ఆప్ రెండు ఒకటే విధమైన పార్టీలు అని కూడా. ఎవరి మంచి చెడ్లలో ఉంచి రెండింటి నేపథ్యం వేరు. రాజశేఖర రెడ్డి వారసత్వం కాంగ్రెస్ తెలుగుదేశం నుంచి మాజీలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి ముందుండి నడిపిన పార్టీ వైసీపీ, వాళ్ళ విధానాలు అవి వేరు. ఆప్ ఇంకో విధంగా వచ్చింది. వచ్చినప్పుడు మటుకు వాళ్ళు కొంత కొత్త ధనమే తీసుకొచ్చారు. తర్వాత వ్యక్తి ప్రాబల్యం పెరగడం వల్ల కావచ్చు, తర్వాత రాజకీయ దిశానిర్దేశం స్పష్టంగా లేకపోవడం, అన్నింటినీ మించి మోదీ ప్రభుత్వం కక్ష కట్టి అష్టదిగ్బంధనం చేయడం, వీటన్నిటి వల్ల వాళ్ళు దెబ్బతిన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక దూరదృష్టితో హర్యానాలో మహారాష్ట్రలో దెబ్బతిన్నాం కాబట్టి కనీసం ఇక్కడైనా నిలబెట్టుకుందాం అనే ఆలోచన వాళ్ళు కూడా చేయలేదు. ఇప్పుడు చెప్తున్నారు కదా, 15 స్థానాల్లో వీళ్ళిద్దరికి కలిస్తే బీజేపీ కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి, కానీ వీళ్ళే చీల్చుకున్నారు. కాబట్టి ఈ నేపథ్యం అంతా చంద్రబాబుకు తెలుసు. నిజం చెప్పాలంటే ఆయన 2019 ఎన్నికల్లో మోదీకి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు కేజ్రీవాల్తో కూడా కలిసి పనిచేశారు, మధ్యలో కూడా కలిశారు. ఇప్పుడు ఒక్కసారిగా కేజ్రీవాల్ జగన్మోహన్ రెడ్డి ఒకటేనట. అంటే జగన్మోహన్ రెడ్డిని నిజంగా కేజ్రీవాల్తో పోలిస్తే వైసీపీ వాళ్ళు సంతోషిస్తారు. ఆయన పద్ధతి వేరు, ఆయన వేరు. రెండోది ఆయన మీద వీళ్ళు చేసిన లేకపోతే ఉన్న కేసులు ఇవి వేరు. ఇంకా పెద్ద విచిత్రం ఏమంటే ఏ లిక్కర్ స్కామ్ని అయితే బీజేపీ కానీ లేకపోతే చంద్రబాబు మాటల్లో కానీ చేస్తున్నారో దానికి సూత్రధారి, ఒక సూత్రధారి ఒక నిందితుడిగా ఉన్నటువంటిది మాగుంట కుటుంబం. ఆ మాగుంట శ్రీనివాసరెడ్డి వీళ్ళ తరఫున ఎంపీగా ఉన్నారు, ఎన్డీఏలో ఉన్నారు ఆయన.
ఆ విషయం ఇక్కడే మాట్లాడలేదు వీళ్ళు. నాకు తెలుసు, ఎన్నికల ప్రచారంలో ఢిల్లీ నుంచి వచ్చిన ఒక మీడియా మిత్రుడు ప్రశ్నలు వేస్తుంటే ఆయన తొందరగా కట్ చేశారు. ఎవరు మాగుంట. ఈ మధ్య కూడా పార్లమెంట్లో, లోక్సభలో తన స్థానం వెనక్కి వేశారని కూడా ఆయన కొంత అసంతృప్తి వెలిబుచ్చారు. తెలుగుదేశం పార్టీ మొన్న సమావేశాలకు ముందు అఖిలపక్ష సమావేశంలో ఆ ప్రస్తావన చేశారు. ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఏదో ఎవరో విశుద్ధులైనట్టు, ఆప్ ఏదో చాలా పరమ కలుషిత పార్టీ అయినట్టు మాట్లాడటం ఆప్ నేపథ్యం అయితే అది కాదు. తప్పులు ఓకే, కేసులు అందరి మీద ఉన్నాయి, పైగా వాటి వెనక బీజేపీ త్రిముఖ వ్యూహం, ఇవన్నీ త్రిశూల వ్యూహం అందరికీ తెలుసు. ఇది తెలుగుదేశం సంగతి. ఇంకా వైసీపీ సంగతి ఏంటి? వాళ్ళు బీజేపీనే ఏమనరు, కేసులు పెట్టి అష్టదిగ్బంధనం చేయడాన్ని వాళ్ళు ఏమనరు. కానీ చంద్రబాబు నాయుడు వరకు వాళ్ళు ఫోకస్ చేస్తారు. మీరు ఇంతకుముందు కేజ్రీవాల్ను పొగిడారు, ఇప్పుడు విమర్శిస్తున్నారు అని. అంటే కేజ్రీవాలే కనిపిస్తున్నాడు వైసీపీ కూడా. మోదీ ప్రభుత్వము కేంద్రము హక్కుల మీద దాడి, కేసులు పెట్టడం అంటే జగన్ మీద సిబిఐ పెట్టిన కేసులు తప్పు, అది ఇది కక్ష సాధింపు అన్నారే. మరి ఆప్ మీద వెంటబడి కేసులు తర్వాత కూడా విచారించవచ్చు ఎప్పటికప్పుడు రోజువారీ. ఇప్పుడు ఉదాహరణకు రేపు ఓట్ల లెక్కింపు జరుగుతుందంటే ఈరోజు కూడా కేసు పెడుతున్నారు ఢిల్లీలో. ఇంత వెంటాడి వేధిస్తే దీని గురించి మాట్లాడట్లేదు. ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం ఏమంటే రెండు బలమైన ప్రాంతీయ పార్టీలు, పాలక పార్టీలు బీజేపీని పోటీ పడి మోస్తున్నాయి. అందుకోసం ఇతరుల మీద దాడి చేయడానికి కూడా సిద్ధమవుతున్నాయి. ఒక మంత్రి, ఆయన మాజీ మంత్రి కన్నబాబు ఈరోజు చాలా మాట్లాడారు బీజేపీ ఏకపక్ష ధోరణి గురించి, నిరంకుశత్వాన్ని గురించి. అసలు ఢిల్లీ ప్రభుత్వాన్ని బతకనిచ్చారా వీళ్ళు ఎప్పుడన్నా? సుప్రీంకోర్టు కూడా అక్షింతలు ఇచ్చింది కదా. అందుకనే ఏ చూసినా మా లోకల్ వార్ లాగా చేస్తాము అంటే నేషనల్ పర్స్పెక్టివ్ వదులుకుంటామంటే అది చాలా దురదృష్టం. రెండవది, బీజేపీని మోదీని సంతోషపెట్టడం కోసం చంద్రబాబు నాయుడు ఆప్ వైసీపీ ఒకటే అని చెప్పడం మరింత దారుణంగా ఉంది. ఇంకా మూడోది కీలకమైంది, ఆంధ్రప్రదేశ్తో సహా ఏ రాష్ట్రానికి కేంద్రం సరిగ్గా సహాయం చేయటం లేదు. కానీ వాటి గురించి మాట్లాడకుండా ఆప్ ఏదో తగాదాలు పెట్టుకుంది, ఆపే కావాలని చేసిందని చెప్తున్నారు. ఆప్ పొరపాట్లను విమర్శించండి, కానీ కేంద్రం యొక్క నిరంకుశమైన దాడిని కూడా మీరు గుర్తించకపోతే మటుకు రేపు మీకు కూడా అదే పరిస్థితి తప్పకుండా ఎదురవుతుంది.